రే మచ్చా, నేను జిమ్కి వెళ్ళాను రా.
ఎందుకు వెళ్ళావురా?
కండలు పెంచడానికి రా.
అయితే
కండలు పెంచడానికి రా.
అయితే ఏమైందిరా?
అక్కడికి వెళ్ళాను కానీ ఒక్కోని కండ చెయ్యి ఇంతింతలా ఉన్నాయిరా. అద్దంలో పోయి నన్ను చూసుకుంటే చిన్నగా ఉన్నాను రా, ఉన్నాను రా.
అరే మరి నీ ఉండే చిన్నగా లేకుండా మరి ఇంతలా ఉన్నానంట్రా?
అన్నా, 6 రూపాయలు ఉంటే ఇవన్నా. 6 రూపాయలు ఉంటే ఇవన్నా.
ఎందుకురా? లేదు నా దగ్గర.
అన్న, పని ఉందన్నా, ప్లీజ్ అన్నా.
అరే నా దగ్గర ఈరోజు చిల్లర 6 రూపాయలు లేదు. 6 రూపాయలతో నీకేం అవసరం రా? 6 రూపాయలతో నీకేం అవసరం రా?
అన్న, 6 రూపాయలు ఇచ్చావా అతనికి?
ఏమైందిరా? 6 రూపాయలు ఇవ్వలేదు వానికి.
సిగరెట్ తాగడానికి అన్న మూమెంట్.
ఓరి
తాగడానికి అన్న మూమెంట్.
ఓరి దుర్మార్గుడా, అట్లా చేస్తాడు?
అవును.
రే ఇవ్వలేదురా నేను.
ఇవ్వలేదా? మంచి పని చేసినావన్నా.
అరే thanks రా. రే మీరు కూడా 6 రూపాయలు తీసుకొని పోయి సిగరెట్ తాగి చెడిపోద్దని రా.
లేదులే అన్న.
ఇట్లాంటి పనులు చేయద్దని రా. వాడు వస్తే ఈసారి నేను అదే చెప్తాను రా మళ్ళీ.
సరేలే అన్న.
అన్నా, నువ్వు సీఎం అయితే ఏం చేస్తావన్నా?
ఫస్ట్ లవర్ లేని వాళ్ళందరికీ పెన్షన్ ఇస్తారా?
మహారాజయ్యా, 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 ఓ, మా రాతలు నీ చేతితో మార్చావయ్యా.
నా కొత్త పోరి పడ్డదంట, మరి పాత పోరి?
అన్న, ఒక 10,000 ఇస్తారా అన్న? ఈ చైన్ ఇస్తా.
ఏంద్రా?
మా అమ్మ హాస్పిటల్లో ఉందన్న, ప్లీజ్ అన్న.
రే ఇది అంత వాల్యూ చేయదు కానీ అంత అమౌంట్ రాదమ్మా.
అన్న, అన్న, చూడండి అన్న, అన్న, ప్లీజ్ అన్న, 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 చూడండి అన్న.
రే నువ్వు హాస్పిటల్కి అంటావు కాబట్టి ఒక 2000 ఇస్తాను రా నీకు, ఇస్తే లేకుంటే.
అన్న, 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 చూడండి అన్న.
అంతేరా, పని చేయదు అది.
సరేలే అన్న.
తీసుకోరా.
Thanks అన్న.
అవసరం వచ్చినప్పుడు తల్లిదండ్రులకు ఏమన్నా అయితే పిల్లలు ఇలా బాధపడతారు. దయచేసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.